రాసిపెట్టుకోండి, కుంభరాశి వారికి జనవరి నెల రెండవ వారంలో ఒక వ్యక్తి కారణంగా మార్పులు. మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. కుంభరాశి వారికి జనవరి నెల రెండవ వారంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే చూస్తారు. అన్నీ కూడా మీ మంచికే అని చెప్పడంలో సందేహం లేదండి. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు పూర్తి విముక్తి అయితే పొందుతారు. నిండు ఆలోచనలతో మీరు ఎప్పుడూ కూడా మీ జీవితాన్ని గడుపుతారు. ఊహించని రాజభోగాలు కూడా ఈ సమయంలో అనుభవిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ఈ రాశి వారికి కీలకమైన విషయాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించినట్లయితే మీకు మేలు జరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. హనుమాన్ చాలీసా చదవాలి, మేలు జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ధైర్యం మీకు చాలా విజయాన్ని కూడా అందిస్తుంది. కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. ఆర్థిక వ్యవహారాలలో శ్రద్ధ చాలా అవసరమండి. సృజనాత్మక ఆలోచనలు మీకు కొత్త మార్గాలను తెస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు కూడా మీరు చూస్తారు. రాజభోగాలు అనుభవిస్తారు. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకి ప్రతిఫలం ఈ సమయంలో దక్కుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం గ్రహాల కదలిక ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. సూర్యుడు మీ రాశికి ఏడవ ఇంటి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెల 14వ తేదీ వరకు కూడా 11వ ఇల్లైన ధనుసు రాశిలో సంచరించిన తర్వాత 12వ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు బుధుడు. ఈ రాశికి 5వ మరియు 8వ ఇండ్ల అధిపతి అయిన బుధుడు ఈ నెల 4వ తేదీ వరకు కూడా 10వ ఇల్లైన వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత 11వ ఇల్లైన ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి ఈ నెల 24వ తేదీన 12వ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మీ రాశికి 4వ మరియు 9వ ఇండ్లకు అధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల 28వ తేదీ వరకు కూడా 1వ ఇల్లైన కుంభరాశిలో సంచరించి ఆ తర్వాత 2వ ఇల్లైన తన ఉచ్చరాశి అయిన మీనంలోకి కూడా ప్రవేశిస్తాడు. కుజుడు ఈ రాశికి 3వ మరియు 10వ ఇండ్లకు అధిపతి అయిన కుజుడు వక్రగతుడై ఈ నెల 21వ తేదీ వరకు కూడా తన నీచ రాశి మరియు 6వ ఇల్లైన కర్కాటక రాశిలో సంచరించి ఆ తర్వాత 5వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మీ రాశికి 2వ మరియు 11వ ఇండ్లకు అధిపతి అయిన గురువు వక్రగతుడై ఈ నెలలో కూడా 4వ ఇల్లైన వృషభ రాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. శని మీ రాశి అధిపతి మరియు 12వ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెలలో కూడా 1వ ఇల్లైన కుంభరాశిలో తన ప్రయాణాన్ని కూడా కొనసాగిస్తాడు. రాహువు 2వ ఇల్లైన మీనరాశిలో ఈ నెల కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. కేతువు 8వ ఇల్లైన కన్యా రాశిలో ఈ నెలలో కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ రాశి వారికి మీకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుంది. ఈ సమయం మొదటి భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పెండింగ్ పనులు ఏమైనా ఉన్నట్లయితే మీరు పూర్తి చేయడం మర్చిపోకండి. నెరవేర్చడంలో మీకు సహాయం అనేది ఈ సమయం చేస్తుంది. అయితే ఈ నెల రెండవ భాగంలో ప్రతి పనిలోని కొన్ని ఆటంకాలు అయితే ఎదురుకావచ్చు. ఖర్చులు కూడా ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా ఉండే ఆస్కారం కూడా కనిపిస్తుంది. ఈ సమయం వృత్తిపరంగా ప్రథమార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు మీ సహోద్యోగుల సహకారంతో ఉద్యోగంలో అభివృద్ధి కూడా సాధిస్తారు. అయితే ద్వితీయార్థం సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో పనిభారం అధికంగా ఉంటుంది మరియు గతంలో సహాయపడిన సహోద్యోగుల నుండి తక్కువ మద్దతు లభించవచ్చు. కార్యాలయంలో కొన్ని అపార్థాలు లేదా అనవసరమైనటువంటి సమస్యలు తల ఎత్తవచ్చు. ముఖ్యంగా మాట్లాడే విధానం మరియు పత్ర పురాణంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. తప్పుదారిన పడే సమాచారం లేదా తప్పుగా అర్థం చేసుకోవడాన్ని నివారించేందుకు ప్రతి విషయము కూడా స్పష్టంగా మరియు నిశితంగా చూడాలి. అంతేకాకుండా ముఖ్యమైన పని లేదా విషయాన్ని మర్చిపోవడం వలన లేదా నిర్లక్ష్యం చేయడం కారణంగా కూడా పై అధికారుల కోపానికి మీరు గురి అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి వీలైనంత వరకు శ్రద్ధగా చేపట్టిన పనులను పూర్తి చేయడం మేలు. ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో ఆదాయం బాగుండటం వలన గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు కలగడం కారణంగా కూడా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతే ద్వితీయార్థం కుటుంబ విషయాలు కారణంగా అనుకోని ఖర్చులు చేయాల్సి రావడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఆ యొక్క ఆలోచన సంబంధిత విషయాలు మరియు గృహ అవసరాల కారణంగా కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా శుభకార్యాల నిమిత్తం కూడా కొంత డబ్బు ఖర్చు పెడతారు. ఈ రాశి వారికి ఈ కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. ప్రథమార్థంలో కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి అవుతాయి మరియు మీ ఒత్తిడి తప్పించుకోగలుగుతారు. ఈ నెల ద్వితీయార్థం సాధారణంగా ఉంటుంది. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి కోసం అన్ని అదనపు ఖర్చులు చేస్తారు, రావచ్చు కూడా. కుటుంబ సభ్యులకు మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఆర్థికంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమ ఫలితాలను అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారస్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఈ నెల మొదటి భాగంలో వ్యాపారం అభివృద్ధి చెందడం వలన ఆదాయంలో మెరుగుదల కనిపించవచ్చు. ఈ సమయంలో కొత్తగా వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం కానీ లేదా కొత్త వ్యక్తులతో వ్యాపారం ప్రారంభించడం కానీ జరగవచ్చు. ఈ సమయం రెండవ భాగంలో భారీ ఖర్చులు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారంలో స్థల మార్పు లేదా వ్యాపార పరంగా తీసుకునే నిర్ణయాలు సరైన ఫలితాలని ఇవ్వకపోవడం వలన ఉద్యోగపరంగా కొంత నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ వ్యాపార సంబంధిత మార్పులు కానీ చేయకుండా ఉన్నట్లయితే మేలు. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ విధంగా ఉండబోతున్నాయి. మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా గబగబా నిర్ణయాలు తీసుకోలేరు. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు అనేవి వీరు ఎప్పుడు కూడా తీసుకుంటుంటారు. ఇప్పుడున్న ఆలోచన వీరికి మరికొద్ది సమయానికి ఉండదనే చెప్పాలి. ఈ కుంభరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో మరుపురాని సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. మీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా మీకు కొంతమంది శత్రువులు కూడా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.